హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం తయారు చేయబోయే వంటకం చింతకాయ పచ్చి పులుసు. ఇవి సీజన్లో చింతకాయలు దొరికినప్పుడు ఇలాగ పచ్చి పులుసు ఈ పొడి వేసి తయారు చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇవి వంద గ్రాముల చింతకాయలు ఇలా ముక్కలు చేసి కడిగి పెట్టుకున్న చింతకాయలు ఇవి. ఇవి గిన్నెలో వేసి మునిగే వరకు వాటర్ పోయండి. ఇలా మునిగే వరకు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి ఇవి ఐదు నిమిషాలు ఉడకనియండి, మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలు వేసి ఇవి లైట్గా వేయించండి. ఇవి లైట్గా వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేయండి. వేసి ఇవి చిటపట అనే వరకు వేయించండి. ఒక స్పూను జీలకర్ర, ఇవి దోరగా వేగే వరకు వేయించి మిక్సీ జార్లో పోయండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి అదే ప్యాన్లో వేసి ఇవి కూడా కొంచెం లైట్గా వేయించండి. ఇవి నూలులో వేసి అయినా వేయించుకోవచ్చు. అదే మిక్సీ జార్లో వేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఐదు పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసి కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇవి బాగా వేగే వరకు ఇలా డ్రైగానే వేయించండి. నూనె అయితే వేయొద్దు. ఇలా వేయించి ఇది పక్కన పెట్టేసి ఇది మెత్తగా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టండి. ఇలాగా ఇలా పట్టేసి అది పక్కన పెట్టేసి ఇప్పుడు చింతకాయలు ఉడికినాయేమో చూద్దాం. చూడండి, ఉడికిపోయినాయి. ఇవి పైన పొట్టు వచ్చేస్తే చాలు ఉడికిపోయినట్టు. ఇవి పక్కన పెట్టేసి చల్లగా కానిద్దాం. ఇది చల్లగా అయిన తర్వాత ఇలాగ చేయి పెట్టి ఇలాగ నలిపి పిసకండి. ఇలా మొత్తం రసం వచ్చేస్తుంది. ఇలా మొత్తం పిసికిన తర్వాత ఒక జల్లిగంట తీసుకొని వడగట్టండి. ఈ రసం అంతా కిందికి వచ్చేస్తుంది. చూడండి, ఈ రసానికి సరిపడా వాటర్ పోయండి. మీకు ఎంత పులుపు కావాలో అంత చూసుకొని పోయండి. దీనికి సరిపడా సాల్ట్ వేయండి. మనం మిక్సీ పట్టుకున్న పొడి వేయండి. వేసి ఒక స్పూను బెల్లం వేయండి. ఈ బెల్లం మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను వేస్తున్నా. ఇలా వేసి ఇదంతా బాగా కలపండి చేయి పెట్టి ఇదంతా కలిసిపోయే వరకు ఇలా కలిపి ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేయండి. వేసి ఇవి ఎల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి ముక్కలు చేసి కరివేపాకు వేసి ఇది వేయించండి.
ఇది బాగా వేగిన తర్వాత పావు స్పూను పసుపు వేయండి. వేసి వేయించండి. ఇలాగ వేగిన తర్వాత ఇది పచ్చి పులుసులో పోయండి. పోసి కొత్తిమీర వేయండి. ఉల్లిగడ్డలు ఇలాగ పొడుగు పొడుగు ముక్కలు చేసి వేయండి. వేసి ఇది చేయి పెట్టి బాగా మన తాలింపు ఉల్లిగడ్డలు అంతా బాగా కలిసిపోయేటట్టు కొంత లైట్గా పిసకండి. ఇలా బాగుంటుంది పచ్చి పులుసు. ఇంతేనండి, అయిపోయింది. మనకు సీజన్లో చింతకాయలు దొరికినప్పుడు ఈ పొడి వేసి ఇలాగ పచ్చి పులుసు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.